Audio Jungle.
మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మహిళా సంఘాల సభ్యులకు చీరల పంపిణీ కార్యక్రమం ఆత్మకూరు పట్టణంలోని సాయి తిరుమల ఫంక్షన్ హాల్లో నిర్వహించగా, రాష్ట్ర మంత్రి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళలు ఒక్కసారి ఆలోచించాలని, ఇంతకుముందు ప్రభుత్వములో మహిళలకు ఎలా ఉన్నది, ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో ఎలా ఉందో మార్పును గమనించాలని కోరారు. గత 10 సంవత్సరాల్లో మహిళా సంఘాల్ని నిర్వీర్యం చేశారని, మళ్లీ ప్రజాప్రభుత్వం వచ్చాక మహిళా సంఘాలను బలోపేతం చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. 18 సంవత్సరాల వయస్సు దాటిన ప్రతి మహిళా సంఘం సభ్యులకు ఉచితంగా ఒక చీర ఇవ్వనున్నట్లు చెప్పారు. మహిళకు ఇస్తున్న చీరలు చాలా నాణ్యమైనవని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. కృష్ణా నదిపై హై లెవెల్ వంతెన నిర్మించి రాకపోకలు సాగించాలని 60 ఏళ్ల కల త్వరలో సాకారం కాబోతుంది అన్నారు. 123 కోట్ల వ్యయంతో డిసెంబర్ 1న రాష్ట్ర ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయబోతున్నారని చెప్పారు. 90 కోట్ల వ్యయంతో ఒక ఆక్వాకల్చర్ కట్టబోతున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రహమతుల్లా, ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు నల్గొండ శ్రీనివాసులు, తులసిరాజ్ యాదవ్, పరమేష్, పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఎవరికి పట్టలే. ఇన్నేళ్ళు మస్తిపూర్ ఊర్లో సీసీ రోడ్ వేద్దామని ఆలోచన ఎవరికి రాలే. మస్తిపూర్ పోతే నరకంలా ఉంటుండే. ఈ రోజు అమరచింత మండలంలో దాదాపు నాకు తెలిసి 90 కోట్లతోన అక్వా కల్చర్ కూడా కట్టబోతా ఉన్నాం. అక్వా కల్చర్ ద్వారా ఈ ప్రాంతం అంతా అక్వా అంటే చేపల కాలేజీ కూడా తయారు కాబోతా ఉంది. ఒక అవుట్ పోస్ట్ కట్టబోతా ఉన్నాం, పోలీస్ అవుట్ పోస్ట్. చాలా మంది చాలా రకాలుగా వ్యంగ్యంగా మాట్లాడినా, మమ్మల్ని ఎక్కరించినట్లు మాట్లాడినా, లేదా ఇంకో రకంగా మా మనుషులు గాయపరిచి మాట్లాడినా కూడా ఎక్కడ బాధపడలే. ఏమనుకున్నాం ఆ రోజు? మీ ఆలోచన విధానానికి, మీకు ఆలోచనకి రాని పనులు చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం అనుకున్నాం. ఎవరికైనా ఆలోచన వచ్చిందా? ఎప్పుడైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బ్రిడ్జి విషయంలో మాట్లాడి వచ్చినప్పుడు ఆ రోజు చూడాలని అడిగినాం. 60 ఏళ్ల కల అది బ్రిడ్జ్ అయినా, లేదా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ అయినా, ఆత్మకూరు డెవలప్మెంట్ అయినా ఈ రోజు ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మీరు అడగలే ఎవరు డయాలసిస్ సెంటర్ కావాలని, కానీ డయాలసిస్ సెంటర్ ఇచ్చినాం. ఎందుకు ఇచ్చినామంటే ఈ ప్రాంతంలో 78 మంది డయాలసిస్ పేషెంట్ ఉన్నారు. అంటే ఏంది? రక్త మార్పిడి. ఆ పేషెంట్ ముందే పేషెంట్, ఆ పేషెంట్ రక్త మార్పిడి చేసుకోవడానికి ఆత్మకూరుతో గద్వాలకు పోవాలా. ఆ పోయే పరిస్థితుల్లో రక్తం తీసి రక్తం ఎక్కించే వరకల్లా వారి జీవనం అధో రామచంద్ర అవుతుంది. వాడు రాలేడు, వాడు పేదోడు, ఆటోలో పోలేడు. ఆ రక్త మార్పిడి అయిన తర్వాత దేవుడా ఈ బతికేందుకు, నాకు సావండా దీనికంటే మేలు అని బాధపడుతున్న తరుణంలో అడగంగానే అడగంగానే డయాలసిస్ సెంటర్ మీకు ఇచ్చినాం. దానికి సంబంధించి ఇక్కడే ఉన్న కలెక్టర్ గారు మనకు ఏమంటుందని కాదయ్యా, ఏందన్నా ఒక కంటైనర్ ఇచ్చిండు కాబట్టి మనమందరం కూడా కలెక్టర్ గారికి కూడా కృతజ్ఞతలు గట్టిగా చప్పట్లు తెలుపుకోవాల్సిందిగా కోరుతాము. నేను ఈ వేదిక ద్వారా అమరచింత ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రజానికానికి మా అక్క చెల్లెలకు మాటిస్తా ఉన్నా, ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల కానీ, విద్య పట్ల కానీ, వైద్యం పట్ల కానీ, లేదా రోడ్ల పట్ల కానీ, వ్యవసాయం పట్ల కానీ, మీకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా మీ తమ్ముడు వాకిటి శ్రీహరి మీ ఎంబడి ఉంటాడు అన్న మాట మర్చిపోవద్దు. గతంలో ఎవరికి ఆలోచన రాలే, కానీ ఈ రోజు 50 పడకల ఆసుపత్రిని 28 కోట్లతోన ఎక్కడది బీజేపీ క్యాంపు దగ్గర రేపు ముఖ్యమంత్రి మీ అన్న మీ తమ్ముడు ముఖ్యమంత్రి గారు 1 తారీఖు రోజు హెలికాప్టర్ రాబోతా ఉన్నాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా డిసెంబర్ 1 తారీఖు రోజు ఉదయం 10 గంటలకు ముఖ్యమంత్రి వచ్చి దవాఖానకు టెంకాయ కొట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది ఆలోచన విధానం ఈ గద్వాలకు మధ్య ఆత్మకూరు మధ్యలో ఉన్నటువంటి కృష్ణా నది మీద బ్రిడ్జ్ ఎవరికి ఆలోచన లేదు. ఆ బ్రిడ్జ్ ఎవరికి ఆలోచన లేదు. ఆ బ్రిడ్జిని 123 కోట్లతోన 1 తారీఖు టెంకాయ కొట్టబోతా ఉన్నాడు అన్న మాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏదో దవాఖాన కొత్త అయితే ఉంది, డిగ్రీ కాలేజీకి 5 ఎకరాల భూమి ఇవ్వబోతా ఉన్నాం, డయాలసిస్ సెంటర్ ఇచ్చినాం. ఈ ప్రాంతంలో ఇంకా 20 ఏళ్ల వరకు నీళ్లు తాగడానికి ఇబ్బంది పడకూడదని ఆత్మకూరుకు అమరచింతకి దాదాపు 3-3 ట్యాంకులు కట్టబోతా ఉన్నాం. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. సీసీ రోడ్లు వేస్తున్నాం, డాంబర్ రోడ్లు వేస్తున్నాం, మస్తీపూర్ రోడ్లు వేసినాం, అమరచింత పెట్రోల్ బంక్ రోడ్లు వేసినాం, ఈ ప్రాంతంలో ధర్మపురం రోడ్లు వేసినాం. ఇంకా దాదాపు రోడ్లు చేయాల్సిన ఉన్నాయి. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, మీరు ఇచ్చిన ఓటు, మీరు వేసిన ఓటు ఖచ్చితంగా వృధా కాలేదు. నేను దిగే లోపల ఈ 3 సంవత్సరాలలో ఈ 2 మండలాలలో ఏ ఊరు కూడా డాంబర్ రోడ్డు లేని ఊరంటూ ఉండనే ఉండకూడదు. అన్ని ఊర్లో కూడా ఖచ్చితంగా రోడేసి తీరుతామని మాట తెలియజేస్తా.
మా అక్క చెల్లెలందరూ కూడా, సార్ మీరు తర్వాత మాట్లాడదాం, ఒక 2 నిమిషాలు ఆగండి.
ఇటు 5 నిమిషాలకి ఇటు.
మనం ఒకసారి ఆలోచన చేయాలక్క, నిన్న ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉంది.
పంపిస్తాను వాళ్ళకే పంపిస్తాను.
మహిళా సంఘాలకు గొప్ప గొప్పగా చేస్తామని, చారణ వడ్డీకి ఇస్తామని, మహిళా సంఘాన్ని ఎంతో తీర్చిదిద్దుతామన్నటువంటి 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో మహిళా సంఘాలన్నీ నిర్వీర్యమై సంఘాలలో సభ్యులు చేరలేక తెచ్చిన అప్పులు కూడా తీర్చుకోలేని దయనీయ దుస్థితిలో సంఘాలుంటే, ఈరోజు ఆ సంఘాలన్నీ కూడా మీరు కోరుకున్న ప్రజా ప్రభుత్వం, మీరు కోరుకున్న ముఖ్యమంత్రి, మీరు కోరుకున్న ఎమ్మెల్యే, మీ శ్రీహరి, మీ తమ్ముడు, మీరందరూ కూడా ఆలోచన చేసి మా అక్కోళ్ళు ఎక్కడ కూడా మాట్లాడకూడదమ్మా. ఆ ఒక్కటే కాకుండా బస్ అయినా, కళ్యాణ లక్ష్మి చెక్ అయినా, షాదీ ముబారక్ అయినా, లేదా 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు అయినా అన్ని కూడా ఆడవాళ్ళకి. ఎందుకంటే ఇంటి గురించి ఆలోచన చేసి లెక్క మట్టుకు ఆడవాళ్ళే కాబట్టి మా అక్క చెల్లెలందరూ కూడా బలంగా, ఆర్థికంగా ఆలోచన పరంగా ఉండాలనే ఉద్దేశంతో మన పిల్లలు ఏమవుతారు? గవర్నమెంట్ బలంగా. మన ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? పిల్లలకు చదువు బాగా కావాలని డైట్ ఛార్జెస్ పెంచింది, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచింది. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో 2600 మంది పిల్లలు చదువుకోవడానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతా ఉంది. మీరందరూ ఆలోచన చేయలేక ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఆఖరికి మా రామన్న ఒకసారి ఆలోచన చేయాలి. మా రేవంత్ అన్న పెద్ద మనసుతో తల్లిగారింటికి వచ్చినటువంటి మా అక్క చెల్లెలందరూ కూడా చీర సారే ఇయ్యాలనుకున్నాడు. ఎట్లా ఇయ్యాలనుకున్నాడు? గతంలో మాదిరిగా కాదు. గతంలో ఇచ్చిన చీరలన్నీ కూడా వరిచేన్లకు, కంది చేన్లకు, లేకుంటే ఆనందం చేన్లకు పందులు, ఎలకటి జింకలు కాకుండా అడ్డం కట్టే పరిస్థితి. ఈ రోజు రేవంత్ అన్న ప్రభుత్వం మీరేమో ఇయ్యరు. మీ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మా అక్క చెల్లె ఇంటికి పోవాలనుకున్నా, కొడుకు గారికి పోవాలనుకున్నా, తల్లి గారింటికి పోవాలనుకున్నా, కురుమూర్తి జాతరకు పోవాలనుకున్నా, మన్నె కొండకు పోవాలనుకున్నా, యాదగిరి గుట్టకు పోవాలనుకున్నా, మాస్టర్ మొగుడు వచ్చినాక ఇంటికి అడగాలి, కొడుకును అడగాలి, వాడు ఇస్తాడో ఇయ్యడో తెలియదు, ఏ ఆలోచనలో ఉంటాడో తింటాడో తెలియదు, ఆ తిట్టేది ఎందుకురా నాయన అని పోయేదే బంద్ అయ్యేది. కానీ ఈ రోజు మా అక్క చెల్లెలు ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు కొడుకుదానికి పోతా ఉంది, ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు గుడికి గోపురానికి పోతా ఉంది, తల్లి గారి ఇంటికి పోతా ఉంది. ఇదంతా ఓర్చలేనో లేకుంటుంటే ఆడోళ్ళకి కొట్లాడబెట్టడానికి బస్సులు పెట్టి చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎంత నిజమో మీకే తెలియాలి. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మీ పేరు మీద ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంట్లో కార్యమైతే ఖచ్చితంగా పక్కింటికి వచ్చి 10 రూపాయలు అప్పు చేయండి, పెళ్లి కార్యం కాదు కాబట్టి ఆ తెచ్చిన పైసలు చెక్కు రూపంగా మీకు ఇస్తే పెళ్ళైన తర్వాత ఆ పైసల్ని కరెక్ట్ గా అప్ప చెప్తారు. అదే మా బాంబుట్లో చేతిలో పెడితే 1,00,000 రూపాయలు చెక్కు మా ఉదయం ఇస్తే మధ్యాహ్నం కల్లా 50,000 అయిపోతుంది. అయిపోతా లేదక్క? ఎంత గట్టిగా చెప్తున్నారు అందరూ మాకు. పిల్లలు ఒక్కొక్క చీరని మేమింగే దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు ఇప్పటికి 65 లక్షల చీరలక్క. ఈ చీర ఒక పెద్దింట్లో పెట్టే చీర. ఈ చీర కట్టుకుంటే మీ కాదక్క, చీరకే అందం రావాలా. అటువంటి చీర. ఈ చీరలో గౌరవం పెరగాల, మా అక్క చెల్లెళ్ళ గౌరవం పెరగాల. ఇంతకుముందు మీరు టీవీలో చూసినట్టు ఎవరైనా దుర్మార్గుడు పోకిరి గాడు మీకు అడ్డం వస్తే 10 మంది ఆడలు కట్టుకున్న చీర వాడు చూడగానే వానికి కింద తడవాలా. అటువంటి గౌరవం ఇచ్చే చీర ఈ చీర అక్క. ఈ చీర రేవంత్ అన్న తన అక్క చెల్లెలకి ఇస్తున్న చీర. ఈ చీర మీ తమ్ముడు శ్రీహరన్న మీకు ఇస్తున్న చీర. ఈ చీర వేదిక మీద ఉన్న మా అన్నదమ్ముల అందరం కూడా మా అక్క చెల్లెలు గంభీరంగా కట్టుకోవాలనుకున్న చీర. ఇది చీర అంటే. చీర అంటే తక్కెడ తూకంతో తీసుకొచ్చి, తక్కెడ తూకంతో తీసుకొచ్చి మా అక్క చెల్లె కింద పడేస్తే అవి కట్టుకునికి రాక బాధ చెప్పుకోలేపగా వాపసిస్తే మళ్ళీ అంటారేమో భయంతో చేతల్లా పందులు మేకలు గొర్రెలు రాకుండా చేల గడ్డ పెట్టిందక్క గతంలో. ఈ చీర అట్లా కాదక్క. ఈ చీర షోరూమ్ లో ఉంటే దీని ధర 300. ఈ రోజు సిరిసిల్ల నేర్పించినాం. 65 లక్షల చీరలు ఇప్పటిదాకా అయిపోయినాయి. 65 లక్షల చీరలు గ్రామీణంలో ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు. మీకు అనుమానం ఉండొచ్చక్క, ఓన్లీ మహిళా మండలంలోకి ఇస్తారా, ఐసీడీఎస్ వాళ్ళకి ఇస్తారా? అట్లా కాదక్క. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడపడుచుకు ఈ చీర ఇవ్వబోతున్నాం అక్క. ఈ రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడపడుచు కూడా ఈ చీర ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ చీర ద్వారా మీ గౌరవం పెరగాలి. మీ గౌరవం పెరిగినప్పుడే మా గౌరవం పెరుగుతుంది. అది గుర్తించిన మన రేవంత్ అన్న మా అక్క చెల్లెళ్ళకు ఖచ్చితంగా ఇంతమంది చీర ఇస్తానిచ్చాడక్క. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఈ కార్యక్రమం సజావుగా జరగాలి. ఒక భూమికి పచ్చని రంగేసినట్టు పాట ఉంటుంది కదా, అట్లా భూమికి నీళ్లు రంగేసినట్టు మా అక్క చెల్లెళ్ళు ఈ చీర కట్టుకొని కూర్చున్నా, లేచినా, నడిచినా ఖచ్చితంగా ఒక గుర్తింపు తీసుకొచ్చే చీర అక్క ఇది. దీని నుంచి మీ గౌరవం పెరుగుతుంది. ఈ చీర నుంచి.